ఈ సందర్భంలో వేదికపైకి చంద్రగిరి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థి నాని గారు రావాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా చిత్తూరు ఎంపీ ఉమ్మడి అభ్యర్థి ప్రసాద్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నా. చెవులో పువ్వు పెట్టే చెవిరెడ్డి కావాలా, లేదంటే అహర్నిశలు ప్రజల గురించి ఆలోచించి ప్రజల కోసం దాదాపు జీవితం పోగొట్టుకున్న నాని అన్న కావాలా అని చంద్రగిరి ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. వెంకటేశ్వర స్వామి టికెట్ల దగ్గర నుంచి ఎర్ర చందనం స్మగ్లింగ్ చేసే వ్యక్తి కావాలా, లేదంటే కష్టపడి చెమటోర్చి సొంత డబ్బులు ప్రజల కోసం ఖర్చు పెట్టే నాని అన్న కావాలా అని చంద్రగిరి ప్రజలందరినీ ఆలోచించమంటున్నా. ఒక ఉత్సాహవంతుడు, గత 5 సంవత్సరాలుగా మీకోసం సేవ చేశాడు. మెరుగైన సేవలు చేసేదానికి వచ్చిన వ్యక్తి నాని అన్న. అందుకే చంద్రగిరి ప్రజలందరూ కోరుతున్నా, భారీ మెజార్టీతో నాని అన్న గెలిపించి శాసనసభకు పంపించండి. చంద్రగిరికి పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు. ఇంకో పక్కన చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా ప్రసాద్ గారు మీ ముందర నుంచుంటున్నారు. అద్భుతంగా చదివిన వ్యక్తి, నీతి నిజాయితీకి మారు పేరు ప్రసాద్ గారు. రేపు మనకి ఎంపీల సంఖ్య ఎక్కువ అవసరం ఉంది. రేపు మన ప్రాంతానికి పరిశ్రమలు తీసుకురావాలన్నా, పెట్టుబడులు తీసుకురావాలన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీలు రావాల్సిన అవసరం ఉంది. ఒక విజన్ ఉన్న నాయకుడు, విజన్ ఉన్న అభ్యర్థి ప్రసాద్ గారు. అందుకే మీ రెండో ఓటు సైకిల్ గుర్తుకి ఓటేసి ప్రసాద్ గారిని గెలిపించి పార్లమెంట్ కి పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరూ కోరుతున్నా. ఇక్కడున్న యువకులందరికీ పిలిపిస్తున్నా, మనకి 2 ఓట్లుంటాయి. మొదటి ఓటు ఎంపీ అభ్యర్థికి, రెండో ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి. మీ 2 ఓట్లు సైకిల్ గుర్తుకి ఓటేసి భారీ మెజారిటీతో ప్రసాద్ గారిని, ఇటు పక్కన నాని అన్ని గెలిపించాలని ఈ సభాముఖ కోరుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గారు జన్మించిన నేల ఈ చంద్రగిరి నేల. ఇక్కడ నాని అన్ని గెలిపించండి. ఈ నియోజకవర్గాన్ని నా గుండెల్లో పెట్టుకుని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని మళ్ళీ ఈ సభాముఖం మీ అందరు తెలుపుకుంటూ ఇప్పుడు నాని అన్ని 2 మాటలు మాట్లాడవలసిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నా.
యువ కిషోరం నా ఎదుగుదలకి వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్న మా చిన్నాయన గారైనటువంటి నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి ప్రసాద్ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన అక్కలకి, చెల్లెలకి, అమ్మలకి, అన్నదమ్ములకి, పెద్దవారి అందరూ కూడా శిరసు వంచి నమస్కరిస్తున్నా. అన్ని విషయాలు కూడా మన చిన్నాయన గారు చెప్పడం జరిగింది. రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. మన చంద్రగిరి ఎమ్మెల్యే అపరిచితుడి గురించి. అపరిచితుడు అంటే మీకు తెలుసు, ఏ టైంలో ఎక్కడుంటాడో తెలియదు, ఏ కాలంలో చెప్పులు వదిలేసి ఏ దండం పెడతాడో మీకు తెలియదు. 2014 నుంచి 24 వరకు, అంటే ఈ సంవత్సరం వరకు, ఈ నెల వరకు 10 సంవత్సరాలు మన చంద్రగిరిలో ఎమ్మెల్యేగా గెలిచాడు. ఆయన ఏమన్నా మనకు అభివృద్ధి చేశాడా? మనకు అభివృద్ధి చేశాడా? కానీ ఆయన కుటుంబం అభివృద్ధి చెందింది. అవునా కాదా? అవునా కాదా? సుమారు 5,000 కోట్లు. యువగళం రోజు 4,000 కోట్లు నింది, ఈ రోజుకి 1,000 కోట్లు పెరిగింది ఆయన ఆస్తి. అంటే 5,000 కోట్లు సంవత్సరానికి 1,000 కోట్లు పెరుగుతా ఉంది. మీరు అనుకోవచ్చు 5,000 కోట్లు ఏ విధంగా పెరుగుతుంది, నానన్న తప్పు చెప్తున్నాడని. నేను సాక్ష్యాలు ఇప్పుడే మీ సభా విధంగా చెప్తున్నా, ఆలోచించండి. మన చంద్రగిరి నియోజకవర్గంలో 6 మండలాలు, 6 మండలాలకు సంబంధించి ప్రకృతి వనరులు చాలా ఫేమస్. ఎర్ర చందనం ఎర్రవారిపాలెం సంబంధించి మన చంద్రగిరి నియోజకవర్గంలో 2014 నుంచి 19 వరకు సుమారు 1200 నుంచి 1300 కేసులు ఎర్రచందనం మన ప్రభుత్వంలో పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన 5 ఏళ్ళలో 100 నుంచి 120 కేసులు పెట్టలా, అంటే 1000 కేసులు దాదాపు. ఎర్రచందనం తలకోన అడివే ఖాళీ. దీని వెనకాల ఎవరున్నారు? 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 మా అక్కలు ఏం మాట్లాడట్లా, సైలెంట్ గా ఉన్నారు. ఎవరున్నారక్క? చెవిరెడ్డి ఉన్నాడు. దీని ద్వారా సుమారు 1500 కోట్లు సంపాదించాడక్క. అదే విధంగా ఆర్సీపురం మండలం నడవలూరు కొండ, గ్రావల్ కొండ 5 హెక్టార్లు తీసుకున్నాడు, 15 హెక్టార్లు కొట్టాడు. నేను మైన్స్ విజిలెన్స్ కి పెట్టా, కలెక్టర్ గారికి పెట్టా, ఎన్ని పిటిషన్లు పెట్టినా ఏం చేయలే వాళ్ళు. గూగుల్ సర్వే చేశా ఎన్ని హెక్టార్లు తీశారని. ఒక్క రోజుకి 250 టిప్పర్లు నడవలూరు నుంచి వెళ్ళిందన్న మొన్న 3 నెలల వరకు. ఒక టిప్పర్ వేల 20,000 అన్న. 250 టిప్పర్లు ఇంటూ 20,000 అంటే 50 లక్షలు. సో నెలకి 30 రోజులు, 5 రోజులు నెల 5 రోజులు లీవ్ ఎత్తుకున్నా 25 రోజులకి ఎత్తుకుంటే 12.5 కోటి ఒక నెలకి. సంవత్సరానికి ఎత్తుకుంటే 150 కోట్లు, 5 సంవత్సరాలకి ఎత్తుకుంటే 750 కోట్లు ఒక ఎర్ర మట్టిలో వచ్చిందన్న.
అదే విధంగా ఇసుక, మన రూరల్ మండలం చంద్రగిరి మండలంలో ఉన్నట్టు ఇసుక రోజుకి 500 టిప్పర్లు ఆయన కుటుంబ సభ్యులుగానే ఆయన గానే పొందాడన్న. ఒక టిప్పర్ వేల 25,000 అన్న, 10 చక్రాల టిప్పర్ 25,000 ఇంటూ 25, రెండు 500 టిప్పర్లు అన్న. అంటే లెక్కేయండి, ఒక రోజుకి కోటి 2 కోటి 25 లక్షలు. నెలకి ఎంత అయిందన్నా? 25 రోజులు అంటే ఆల్మోస్ట్ 40 కోట్లు అయింది. సంవత్సరానికి ఎంత అయింది? 480 కోట్లు అయింది. ఐదేళ్ళకి ఎంత అయింది? 2,500 కోట్లు అయిందన్న. అంటే 2,500, ఒక 1,500 ఎర్రచందనం, ఒక 750 ఎర్రమట్టి, అంటే 4 కోట్ల 750 కోట్లు అయిందన్న సుమారు అట్లా ఇట్లా. ఇది కాకుండా నా మట్టం ల్యాండ్లన్నా, ఎక్కడున్నా మట్టం ల్యాండ్ అన్ని తీసుకున్నాడన్నా. ఎక్కడున్నా అదే విధంగా తుడానా, తుడా కల్పవృక్షు, తుడాలో 450 కోట్లుంటే ఈ రోజు 80 కోట్లు ఓడి తీసుకున్నాడన్న. తుడా అనేది ఆయన కల్పవృక్షు, ఆయన ఇది జరిగిందన్న. దీని ద్వారా 5 కోట్లన్నా. ఇది సాక్షిని మీకు చెప్తున్నా, నేను తప్పు చెప్పలా. ఇక్కడుండే వైసీపీ లెక్క కూడా చెప్పిందన్నా, వైసీపీ కుటుంబ సభ్యులేనా, వేరెవరుగా లెక్క చెప్పింది. ఈ విధంగా సంపాదించుకున్న వ్యక్తి మనకి కావాలా వద్దా? కావాలా వద్దా? గట్టిగా కావాలా వద్దా? అదేనా. ఇది కాకుండా ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు మన అధికారులు భయపెట్టలా, అధికారుల దగ్గర మన నెల మామూలు తీయలేదన్నా. ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర నెల మామూలు తీసే వ్యక్తి Chevireddy Bhaskar Reddy, రిజిస్టర్ ఆఫీసుల దగ్గర మామూలు తీసే వ్యక్తి Chevireddy Bhaskar Reddy, ఎంపీడీఓ ఆఫీసుల దగ్గర మామూలు తీసే వ్యక్తి Chevireddy Bhaskar Reddy తీసాడా లేదా అన్నా? ఇదే కాకుండా ఆర్డీఓ గారు గతంలో ఉన్న ఆర్డీఓలు నెలకి 50 సంవత్సరానికి 50 నుంచి కోటి రూపాయలు కట్టాలన్న కప్పం. ఇదంతా ఎవరి పైన పడుతుంది భారం? మన పైన పడుతుంది భారం. ఆర్టీఆ మన రిజిస్ట్రేషన్ ఆఫీసులో పోతే 5,000 పెడితే రిజిస్ట్రేషన్ అయ్యేది ఈ రోజు 50,000 కట్టాలని పరిస్థితి ఉంది. దీనికి కారణం ఎవరున్నా? ఆర్టీఓ దగ్గర పోయి ఒక నేలకు ఒక స్థలానికి సంతకం 10,000 రూపాయలు ఈ రోజు వచ్చి 2 లక్షలు అవుతుందినా. దీనికి కారణం ఎవరున్నా? దీనికి కారణం ఎవరు? ఇదేనా. ఇది ఈ విధంగా జరుగుతా ఉందన్నా. ఇదంతా ఒక ఎత్తు అయితే ఉద్యోగాలన్నా మీకు ఒక చిన్న ఉద్యోగం చెప్తాన్నా. ఇది ఎక్కడైనా నేను ప్రమాణం చేసేదానికి రెడీగా ఉండా. చెవిరెడ్డి వస్తే కూడా నేను కాణిపాకం అయినా సరే, ఆయన తుమ్మలగుంట అయినా సరే, తుమ్మలగుంట రోడ్లు గుడికి కూడా ప్రమాణం ఉన్నా. డోర్న కంబాల మల్లయ్య గారి పల్లి సంబంధించినటువంటి యువత ఆయన కోసం కష్టపడినారన్న. లాస్ట్ టైము ఆయన ఉద్యోగాలు అడిగారు వెళ్ళి, అన్నా నాకు ఉద్యోగం కావాలి భాస్కరానని. అన్నా రేపు ఎల్లుండని తిప్పాడు. లాస్ట్కి రమ్మన్నాడు ఒక ముగ్గురిని. వెళ్ళారు. వెళ్తే ఏం ఉద్యోగం తెలుసా? 3 రిజిస్టర్ ఆఫీసులో పోయి కూర్చోమన్నాడు. Chandri register officer, Tirupati rural register office, Renigunta register office ఏమి ఇచ్చారు తెలిసిన ఆయనకి లెక్క? నెలకి ఎన్ని రిజిస్టర్లు జరుగుతా ఉంది, ఎంత డబ్బు వాల్యూ అని రాసి నెలకి 10,000 జీతం ఇచ్చినాడు. అంటే 10,000 జీతం ఇచ్చి ఉద్యోగాలకి ఆయన నెల మామూలు రిజిస్టర్ ఆఫీసులో 50 లక్షలు వచ్చిన చేసిన ఘనత ఎవరిదేనా? ఎవరిది? ఇది నా చెవిరెడ్డి. ఇది కాకుండా ఒకటి చెప్తున్నాను, ఈ అక్కా తల్లికి అన్నదమ్ములకి అందరికి కూడా నేను ఈ